ఇతర దేశాల నుంచి ఇతర దేశాల కాన్సులేట్ జనరల్స్ నుంచి ఆయా ప్రతినిధులంతా వస్తున్నారు అంటే రేపటి నుంచి కాదు మిత్రులరా మరి కాసేపటి నుంచే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం పెట్టుబడులు పెట్టడానికి ఎంత విశాలమైనటువంటి మనస్సుతోటి అవకాశాలు కల్పిస్తుందో మన చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో నేతృత్వంలో అనేటువంటి ఒక నమ్మకంతో తరలి వస్తున్నారు మీటింగులు వెంట మీటింగులుగా రేపటి నుంచి పరుగులు పెట్టే అభివృద్ధి ఆంధ్రప్రదేశ్ని మనం చూడబోతున్నామని మాటను మీతో పంచుకుంటూ మరొక సాంస్కృతిక అంశాన్ని వీక్షిద్దాం పది గంటల నలభై ఐదు నిమిషాలైంది టైం చేరువు అవుతుంది పెద్దలంతా అవి మరి కొంత రాబోతు ఉన్నారు ఇప్పుడు ఒక చక్కటి అంశాన్ని చూద్దాం